ప్రజాపాలన పాటకు నీరాజనం తమ్ముడు ఏపూరి సోమన్న కల్చరల్ ఫౌండేషన్ తరపున త్యాగాల తోవపడదాం, ఉద్యమాల దారులేద్దామని, పాటకు సలాము ఆటకు సలాం అని చెప్పి పోరాటానికి మళ్ళా పురుడు పోసుకోవడానికి ముందుకొచ్చిన తమ్ముడికి ఉద్యమ జయజయలు పలుకుతూ, తమ్ముడు కళ్ళు మూసుకొని పాటలు వింటే గద్దరన్ననే కళ్ళకు కనబడుతుండు. పాటలో మాటలో తమ్ముడు పాట పాడితే ప్రాణం లేచొస్తుంది. కొందరు పాట పాడితే అది వినబుద్ధి కాదు, కానీ ఏపూరి సోమన్న పాట అంటే అదొక గుండె ధైర్యం ఇస్తుంది. నేను కూడా ఒక ఆడబిడ్డగా ఎంఆర్పిఎస్ ఫౌండర్, రాష్ట్ర మాదిగ మహిళా సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఈ వేదిక మీద మా జాతి పెద్ద మోతుకుపల్లి నరసింహులు అన్నగారు, మరియు ఇక్కడ మా దేవని సతీష్ అన్న గారు, మరియు చారుకొండ వెంకటేష్ సోదరిమణి, చిన్న వయసులే, నాకంటే చిన్నదే, చిన్న వయసులనే సాంస్కృతిక సారథికి చైర్మన్గా అయినందుకు ఆమెను ఆశీర్వదిస్తూ, గద్దరన్న బిడ్డగా గద్దరన్న రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తున్నందుకు వెన్నెలను ఆశీర్వదిస్తూ, తమ్ముణ్ణి పక్కన పెట్టుకొని పాటను బ్రతికిస్తున్న చెల్లెకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మ మాకు మీ నాన్నగారి పాట, నల్లగొండ జిల్లా బిడ్డను నేను కూడా, నా తమ్ముడు సూర్యాపేట పాట పాడుతుంటే ఉద్యమ వీరులను వీర నారీమణులను గుర్తు చేస్తుంటే నిజంగా త్యాగాల పోరాట గడ్డ నా తెలంగాణ జిల్లా. ఆ తెలంగాణ జిల్లాలో నల్లగొండ జిల్లా విప్లవాల కిల్లా. ఆ పోరాట కిల్లలో నేను కూడా రాజపేట మండలంలో రఘునాథపురంలో పుట్టిన ఒక పోరాట వీర వనిత బిడ్డను. మాదిగ దండోర ఉద్యమంలో అంతకుముందు మారోజు వీరన్న శిష్యురాలుగా, అంతకుముందు గద్దరన్న పాటనే పట్టుకున్న చిన్నపిల్లగా ఉన్నప్పుడు పాటల పుస్తకం పట్టుకొని బడికి పోయిన వందనమో వందనమమ్మ నా చెల్లెల స్వర్ణమ్మ, వందనమో వందనమమ్మ నా చెల్లెల కన్నమ్మ, చేను చెలుకల వందనమమ్మ, చెమట చుక్కల వందనమమ్మ, వందనమో వందనమమ్మ నా చెల్లెల కన్నమ్మ, నా చెల్లెల స్వర్ణమ్మ. తెలంగాణలో చిన్నరా, నల్లగొండలో పల్లె బండెర, నల్గొండ చెల్లెలవే నా చెల్లెల స్వర్ణమ్మ, నల్గొండ చెల్లెలవే నా చెల్లెల స్వర్ణమ్మ, తిలకమ్మ తిలకమువే నా చెల్లెల స్వర్ణమ్మ, తిలకమ్మ తిలకమువే నా ఆ పాటతో నేను పోరాటంలో అడుగుపెట్టాను. 97లో మాదిగ హక్కుల దండోరకు సంఘీభావ కమిటీ అధ్యక్షుడిగా మా గద్దరన్న నాయకుడిగా ఉండి సామాజిక కోణంలో ఎస్సీ వర్గీకరణ ఏబీసీడ జరగాలని ఆయన పోరాటంలో భాగమై పనిచేస్తున్నప్పుడు 98లో మా నాయకుడు పాదయాత్ర సందర్భంగా బషీర్బాగ్లో పెద్ద బహిరంగ సభ జరిగినప్పుడు ఆ సభను తెల్లవార్లు చంద్రబాబుతో చర్చలకు వెళ్ళినప్పుడు ఆ సభను తెల్లవార్లు ఆపాలంటే పాటలతో, పాటనే ఒక ఉద్యమాన్ని బ్రతికిస్తుంది, పాటనే ఒక సమస్యని ప్రజల్లోకి తీసుకెళ్తది. ఆ పాట మాది గద్దరన్న పాడాలి, గద్దరన్న ఈ వేదిక మీదకి రావాలని చెప్పి అన్నకు గుండెలో ఒక తూటా ఉన్నా దానికి కాళ్ళకు గజ్జలు కట్టుకొని నేను రాగడి సత్యమన్న రాత్రి పోయి తీసుకొస్తే, చెల్లె నేను పాట పాడలేను, నువ్వు పాట పాడని నాకు ఒక పాట రాసి ఇచ్చిండు. వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా, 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 వెయ్యర వెయ్యి దండోరా, వెయ్యర వెయ్యి దండోరా, మాది అక్కల దండోరా, మాది చెల్లెల దండోరా, కబటల దండోరా, చమటల దండోరా, మూడు లేని దండోరా, అట్టరడల దండోరా, దండోరా. మాలోళ్ళు మా ఒళ్ళే, పగోళ్ళు కడుపాలోళ్ళే, మాలోళ్ళు మా ఒళ్ళే, పగోళ్ళు కడు మా ఒళ్ళే. నన్ను మాలాని ఎక్కడ పక్కన పెడతారో అని ఆనాడే ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. మాలోళ్ళు మా ఒళ్ళే, పగోళ్ళు కడుపాలోళ్ళే, మాలోళ్ళు మా ఒళ్ళే, పగోళ్ళు కడు పాలోళ్ళే. వాళ్ళ మాట వాళ్ళకి చెయ్యి, మా మాట మాకి చెయ్యి, వాళ్ళ మాట వాళ్ళకి చెయ్యి, మా మాట మాకి చెయ్యి. ఎవరి మరి కయ్యానికొస్తే, ఎవరి మరి కయ్యానికొస్తే, అయ్యర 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 దండోరా, మాది గంగల దండోరా, అయ్యర అయ్యర దండోరా, మాది గంగల దండోరా, దక్కాలోళ్ళ దండోరా, దక్కాలోళ్ళ దండోరా, హిందూ పార్టీ దండోరా, పైలోళ్ళ దండోరా, పోచోళ్ళ దండోరా, బాకీ వాళ్ళ దండోరా, ఎక్కబట్టల దండోరా, ఎమిలగల దండోరా, ఎయ్యర వెయ్యర దండోరా, మాది గంగల దండోరా, ఎయ్యర ఎయ్యర దండోరా, మాది గంగల దండోరా, ఎయ్యర వెయ్యర దండోరా, మాది గంగల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా, మాది గంగల దండోరా. అట్లా పోరాటానికి స్ఫూర్తి అయిన నా గద్దరన్న రూపంలో నా తమ్ముడు ఏపూరి సోమన్న ఏపూరి సోమన్న పురిడు పోసుకొని ఆయనకు పుట్టకపోయినా అన్న కన్న కొడుకు రూపంలో కళ్ళ నిండా మనకు చూసుకునేలాగున ఏపూరి సోమన్న ఉద్భవించడం మనందరి అదృష్టమని తమ్ముణ్ణి ప్రతి ఒక్కరం ఆ పాటను ఆ మాటను ఏంది ఈ కళా వైభోగం, ఇంతమంది కళాకారులు పొట్ట చేత పట్టుకొని ఊరూరా తిరుగుతూ ప్రజల్ని చైతన్యం చేస్తున్నా ఏపూరి సోమన్న సల్లగుండాలే, ఏపూరి సోమన్న నమ్ముకున్న కళాకారుల బతుకులు కూడా రేవంత్ రెడ్డి గారు మరి వారి బతుకులు కూడా ఆలోచించాలని కోరుకుంటూ తమ్ముణ్ణి ఎక్కడ దారి తప్పుతాడో అని జయరాజ్ అన్న అన్నట్టే ఎక్కడ మనువాద జెండలో తమ్ముడు మలినమైపోతాడో తమ్మి పైలం పైలం అని ప్రతిసారి ఫోన్ చేస్తున్నా ఆ పైలం అనే పాటతోటే గమనించుకొని వచ్చి ఎవరైతే అన్నం పెట్టిందో, ఎవరైతే 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ఒక చమరగీతం పాడి ABCD వర్గీకరణ ఇచ్చిండో ఆ వర్గీకరణ ఇచ్చిన రేవంత్ రెడ్డికి సలాం చెప్తూ మళ్ళీ మాదిగలందరినీ మాదిగ ఉపకులాలు సబ్బండ వర్గాలు కులగన జరిగిన బీసీలకు అందరికీ మళ్ళీ నేను నా గొంతుకై పాట పాడుతా, అక్క నువ్వు నడువు, నీ వెనక నీ ఉండు, నీతో పాటు నేను వస్తాను.
ఇదిరా.
వచ్చిన తమ్మునికి మాదిగ జాతంతా సలాం కొడుతూ రేవంత్ రెడ్డి మాదిగలకు ఒక దేవుడుగా ఈరోజు ప్రజలందరూ కొలుస్తున్నారు. మా దామన్న ఆయన ఒక మంత్రిగా ఉండి మొన్న అమరవీరుల కాళ్ళు కడిగి కళ్ళకద్దుకొని మాదిగ అమరవీరుల కడుపుల్ని సల్లగొట్టిండు. అదే విధంగా రేపు జైళ్ళకెళ్ళి దండోరు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే అమరులయ్యిందో అమరుల ఆత్మకు తల్లిదండ్రులు శాంతించే చేసే కార్యక్రమం మొన్న జరిగింది. మళ్ళీ మా మోత్కుపల్లి పెద్ద మనిషి గారి నాయకత్వంలో మా మాదిగ అనుబంధ కులాలన్నీ కూడా ఆ పెద్ద ఎత్తున జైళ్ళకెళ్ళి ఉద్యమంలో నష్టపోయిన వారిని అందరినీ కూడా అనేక మంది కళాకారులు, కవులు, గాయకులు ఉన్నారమ్మా వెన్నెలమ్మ. అట్లాంటి వాళ్ళని కూడా దండోర ఉద్యమంలో కూడా ఊరూరా మేము పాటలు అల్లుకొని అన్ని గద్దరన్న పాటలే నేర్చుకున్నాం. మాకు అప్పుడు అన్న గద్దరన్ననే, మాకెవరు లేరు దిక్కు. అందుకని అలా వెళ్ళినాం. మా ఉద్యమంలో ఉన్న కళాకారులను, కవులను, గాయకులను అందరినీ నిలబెట్టి మా సోమన్న 3 పాటలు చాలా అద్భుతంగా తీసుకొచ్చాడు. అవి ఆశీర్వదిస్తూనే వర్గీకరణ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు చేసినందుకు కూడా మళ్ళొక పాట తీసుకురావాలని కోరుకుంటూ మా ఏపూరు సోమన్నను కూడా కోటి రూపాయల కళాకారులకు ఇచ్చిన కోటి రూపాయల జాబితాలో కూడా మా సోమన్ని తక్కువ కాదు, ఆయనకి ఇయ్యాలే. పొట్ట పేగులు లేనాడు, పిల్లలు కన్నాడు, ఆయన నమ్ముకొని కవులు కళాకారులు ఉన్నారు కాబట్టి ఆయనను నిలబెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ మా వెన్నెలమ్మనే మొదటి లెటర్ రాసి ఆ కోటాలో మా ఏపూరు సోమన్నను పెట్టాలని మా మాదిగా కవులు కళాకారులు మా ప్రజలందరి తరపున మేము ఒక ఆడపిల్లగా ఒక తల్లిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఒక అవకాశం ఇచ్చిన ఒక మీటింగ్ నుండి వెళ్తున్నాడు ఏమనుకోవద్దని కోరుకుంటూ తమ్ముడిని ఆశీర్వదించడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జోహర్లు మాదిగా అమర వీరులకు.
జోహార్.
జోహార్. అన్ని ఉద్యమాల్లో అమరులైన అమరులకు సాధించాం ఎస్సీ వర్గీకరణను.
జోహార్ జోహార్. సాధించాం సాధించాం.
కాలే వృధా కాలే, మీ మరణం వృధా కాలే, వృధా కాలే, వృధా కాలే.
మీ మరణం వృధా కాలే.
మీ మరణం సాక్షిగా ఎస్సీ వర్గీకరణ సాధించాం. జై భీమ్, జై మాదిగా.
అమ్మ.